Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి తెలంగాణ BiPC విద్యార్థులకి అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీ స్కెడ్యూల్ వచ్చింది. అందులో ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆ స్కెడ్యూల్ డేట్స్ గురించి నేను వీడియో చేశాను ఆల్రెడీ. ఇప్పుడు మెయిన్ డౌట్ ఏంటి అంటే, సరే సార్ మేము ఇక్కడ పార్టిసిపేట్ చేస్తాం, మాకు ఒక అవతల నీట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఎంబీబీఎస్ కానీ బీడీఎస్ కానీ సీట్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఇది మేము ఇది వదులుకోవచ్చా అని చాలామంది డౌట్. వదులుకోవచ్చండి. ఇక్కడ ఫీజు మరి రిటర్న్ ఇస్తారా, మా సర్టిఫికేట్స్ ఫీజు మాది మాకు ఇస్తారా అంటే మీరు వీళ్ళు ఒక ఆప్షన్ ఇస్తారు. కౌన్సిలింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయే లోపలనే మీరు ఈ విధంగా cancel చేసుకుంటే అప్పుడు ఖచ్చితంగా మీ ఫీజు మీకు రిఫండ్ అవుతుంది, తర్వాత మీ సర్టిఫికేట్స్ మీకు రిటర్న్ ఇచ్చేస్తారు. ఒక 2000 రూపీస్ నార్మల్గా ప్రాసెసింగ్ ఫీజు కట్ చేసుకుని ఇస్తారు. సరే సార్, ఇది మరి ఎన్ని రోజులు పడుతుంది సార్, మాకు ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ అయిపోయేసరికి చాలా టైం పడుతుంది కదా అంటే ఇది కూడా టైం పడుతుందండి. ఇది ఓన్లీ ఫస్ట్ ఫేజ్ గురించి ఇస్తున్నారు. So second phase, third phase కూడా ఉండే అవకాశాలు ఉంటుంది. సో ఇది కూడా టైం పడుతుంది. మీరు ఫస్ట్ ఫేజ్ అప్పుడు క్లారిఫై చేసుకోవచ్చు డైరెక్ట్గా యూనివర్సిటీ వాళ్ళని అడిగి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. తర్వాత ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్, మీరు కాలేజీకి వచ్చే కౌన్సిలింగ్ అనేది ఆఫ్లైనే, మాన్యువల్, ఆన్లైన్ కాదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు తెలంగాణ EAPCET ఎంపీసీ వాళ్ళది కానీ నీట్ కౌన్సిలింగ్ కానీ ఏదన్నా తీసుకుంటే ఆన్లైన్ ఉంటుంది, కానీ ఇది మాత్రం ఆఫ్లైనే, మనం డైరెక్ట్గా యూనివర్సిటీకే వెళ్ళాలి మాన్యువల్గా. అది కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ డిస్కస్ చేస్తాను మీ దగ్గర. వెబ్సైట్లో ఉన్నవే అండి, కాకపోతే కొంచెం సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను నేను. ఓకే, ఇది మనకు తెలుసు, నోటిఫికేషన్ వచ్చింది. Professor Jayashankar Telangana agriculture university, veterinary university, horticulture యూనివర్సిటీకి కంబైన్డ్ నోటిఫికేషన్ ఇది. ఓకే, ఇది 19th రోజు, ఆగస్టు 19th రోజు 173 ర్యాంక్ నుండి 1450 ర్యాంక్ వరకు వీళ్ళు అటెండ్ కావాలి మార్నింగ్ 10 AMకి. ఎక్కడ సార్ అంటే ఆ university auditorium, Rajendra Nagar, professor Jayashankar Telangana agriculture యూనివర్సిటీకి. ఈ వీడియో చేశాను హైదరాబాద్లో, దీనికి అటెండ్ కావాలి మీరు. మార్నింగ్ 10 AM లోపల రావాలి. 20కేమో 1453 నుంచి 2197, 21కేమో 2204 నుంచి 2897 ర్యాంక్ వరకు, 22 ఏమో 2903 నుంచి 3599 ర్యాంక్ వరకు, 23 ఏమో 3603 ర్యాంక్ నుండి 4499 ర్యాంక్ వరకు వీళ్ళు అటెండ్ కావాలి. ఎక్కడ అటెండ్ కావాలి? Hyderabad Rajendra Nagar professor Jayashankar agriculture university దగ్గర ఆడిటోరియంలో అటెండ్ కావాలి, మాన్యువల్గా, ఆన్లైన్ కానే కాదు. మీరు అటెండ్ కాలేదు అంటే మాత్రం వాళ్ళు మిమ్మల్ని కన్సిడర్ చేయకుండా మీ తర్వాత వచ్చిన మంచి ర్యాంక్ ఉన్న స్టూడెంట్స్కి సీట్ ఇచ్చేస్తారు, మీ తర్వాత ర్యాంక్. ఓకే, అటెండ్ అవుతేనే మీకు బెనిఫిట్.
ఓకే, దీని గురించి చెప్తాను. ఎలిజిబిలిటీ గురించి ఇచ్చారు ఇక్కడ. ఎలిజిబిలిటీ ఏది ఫార్మర్ కోటాకి, అగ్రికల్చర్ లేబర్ కోటాకి రూల్స్ ఇవి. ఫార్మర్ కోటా, అగ్రికల్చర్ లేబర్ కోటా, దీని మీద నేను వీడియో చేశాను ఆల్రెడీ, ఒకసారి చూడండి. Rural quota rules. Okay, ఈ అనెక్జర్ 1 అనెక్జర్ 2 ఎవరు ఇస్తారు సార్ అంటే ఈ ప్రొఫార్మా తీసుకొని తహసీల్దార్ తోటి సైన్ సిగ్నేచర్ తీసుకోవాలి. ఒరిజినల్ సర్టిఫికేట్స్ దీని గురించి కూడా నేను వీడియో చేశాను. ఏది online application form, SSC memo, 10th memo, inter memo, bonafides, rank card, caste certificate, okay, TC, okay, non municipal area certificate, agriculture land holding certificate, legal heir certificate. Legal heir certificate if applicable అంటే ఎవరైనా పేరెంట్స్ లేకుండా రిఫండ్ వస్తే అటువంటి వాళ్ళు తీసుకోవాలి. పేరెంట్స్ ఉన్నారంటే ఈ సర్టిఫికేట్ ఏం అవసరం ఉండదు. ఓకే, ఈ సర్టిఫికేట్స్ గురించి కూడా నేను చెప్పాను, ఒకసారి చూడండి దీని ప్రీవియస్ వీడియో. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవి నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్న పాయింట్స్. ఫీజు కూడా మీరు రెడీగా పెట్టుకొని రావాలి. ఒరిజినల్స్ ఫీజు ఎంత రెడీగా పెట్టుకోవాలి అంటే అగ్రికల్చర్కి and community science, BSc community science and BTech food technology వీళ్ళకి మాత్రం పర్ సెమిస్టర్ 49,560 రూపాయలు ఉంది. ఇది పెట్టుకొని రావాలి. సీట్ వచ్చిందంటే ఖచ్చితంగా ఇమ్మీడియట్గా పేమెంట్ చేయమంటారు. మేము పేమెంట్ చేయము అంటే మీ సీట్ అది కన్సిడర్ చేసుకోరు అది. నెక్స్ట్ వెటర్నరీ BVSH and animal హస్బెండరీకి per annum ఉంటుంది. ఇది 69,400 రూపాయల ఫీజు. అండ్ ఫిషరీ సైన్స్కి ఏమో 52,770 రూపాయలు. ఇది సెమిస్టర్ ఫిషరీ సైన్స్. వెటర్నరీ మాత్రం పర్ యానం, మిగతా అన్ని సెమిస్టర్ వైజ్ ఉంటుంది. ఓకే, ఇది నెక్స్ట్ హార్టికల్చర్కి ఏమో 48,595 రూపాయలు. ఇది ఫీజు కడతారు. మీకు ఒకవేళ నీట్లో సీట్ వచ్చిందంటే ఇక్కడ ఇచ్చారు వెరీ క్లియర్గా. మీరు ఒకవేళ కౌన్సిలింగ్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయే ముందే, కంప్లీట్ కాకంటే ముందే మీరు క్యాన్సిల్ చేసుకుంటే 2,000 రూపాయలు మాత్రమే పట్టుకొని మిగతాదంతా మీకు ఇచ్చేస్తామని చెప్తున్నారు. లేదు సార్ కౌన్సిలింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మేము క్యాన్సిల్ చేసుకుంటామంటే మీ ఫీజు మీకు ఇవ్వరు. ఇది క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ రూల్స్ గురించి చెప్తానండి. మీరు బిఫోర్ ఇక్కడ ఇచ్చారు, before closure admissions we can cancel, just 2,000 rupees పట్టుకొని ఇస్తారు మిగతాదంతా. ఎస్సీ వాళ్ళకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అని క్లాసిఫికేషన్ జరిగింది, దాని ప్రకారమే మీకు సీట్స్ ఉంటాయి. ఓకే, మీరు ఆ టెన్షన్ పెట్టుకోకండి ఇది అప్లికబులా కాదా అని. Next counselling only manually, not online. మాన్యువల్గా మీరు రావాల్సిందే. ఓకే, ఈవినింగ్ అయినా సరే ఉండాల్సిందే. Counselling may be extend into evening, prepared for that. ఇక్కడ ఇచ్చారు ఇవన్నీ, ఈ రూల్స్ అని నేను ఇక్కడ రాసింది. ఒకవేళ లేట్ అవుతుంది, 8 o'clock అవుతున్నా మీరు ఉండాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. వాళ్ళు కూడా ఉంటారు, కౌన్సిలింగ్ టీం కూడా. ఓకే, కొంచెం ప్రిపేర్ అయ్యి ఉండండి. Next 1 hour before you should attend.
కౌన్సిలింగ్కి 1 అవర్ బిఫోర్ మీరు అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఓకే, అది ఇక్కడ ఇచ్చారు రూల్. నెక్స్ట్ 2 సెట్స్ జిరాక్స్ పెట్టుకోవాలి. 2 సెట్స్ కాదంటే ఒక 4-5 సెట్స్ పెట్టుకోండి. ఎలాగో నీట్ కౌన్సిలింగ్ కూడా అవసరం అవుతుంది కదా, ఆ కాలేజ్ అలాట్ అయినప్పుడు మొత్తం సర్టిఫికేట్స్ ఒక 6-7 పెట్టుకోవడం బెటర్ నా సజెషన్. పాస్పోర్ట్ సైజులో ఒక 30-40 పెట్టుకోవడం బెటర్. అకౌంట్లో బ్యాలెన్స్ ఒక 1 lakh పెట్టుకోవడం బెటర్. అంటే ఆ ఫీజుని బట్టి దాన్ని చూసుకోండి ఒకసారి. మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ అన్నీ కరెక్ట్ పెట్టుకోండి. Okay, 2 sets xerox EWS, BC, SC, ST వాళ్ళకు పెట్టుకొని. సరే, ఇందులోనే ఫార్మర్ కోటా ఇవన్నీ దాన్ని బేస్ చేసుకొని సీట్స్ అలాట్ చేస్తారంటే ఎస్, అన్నీ including. Next sliding shifting also possible. అంటే సార్ నేను ఈరోజు వెటర్నరీ అనుకుంటున్నా, నేను ఒకవేళ డిసిషన్ చేంజ్ చేసుకోవచ్చా సార్, సడన్గా అగ్రికల్చర్కి వెళ్ళిపోవచ్చా, నేను సడన్గా హార్టికల్చర్కి వెళ్ళిపోవచ్చా అంటే వెళ్ళిపోవచ్చు. ఆ టైం ఇస్తారు వాళ్ళు, స్లైడింగ్ డేట్స్ ఇస్తారు క్లియర్గా. లేదు సార్ నేను కాలేజీ షిఫ్ట్ చేసుకోవాలనుకుంటున్నా, నేను ఈ కాలేజ్ నుంచి ఇంకో కాలేజ్కి వెళ్ళిపోవచ్చా అంటే అది కూడా ఛాన్స్ ఉంటుంది. ఓకే, వాళ్ళు ప్యూర్ మెరిట్ బేస్డ్గా ఛాన్స్ ఉంటుంది. మెరిట్ బేస్డ్గానే మీరు first rank, second rank, third rank sliding పెట్టుకున్నారు, ఒక్కటే పాసిబిలిటీ ఉంది స్లైడింగ్ చేంజ్కి, ఆ ఫస్ట్ ర్యాంకర్కి ప్రిఫరెన్స్ ఇస్తారు అలా అనమాట. సో ఇది కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Next 20% seats in BSc on agriculture under ICAR based on UGCUET. CUET exam రాసింటారు చాలామంది. ఈ ర్యాంక్ని బట్టి 20% సీట్స్ ఫిలప్ చేస్తారు అండర్ ఐకార్. సార్ ఐకార్ అంటే ఏంది అంటే Indian councilling of agriculture research. Left over seats ఒకవేళ 20%లో ఐకార్ మీద ఎవరు అది యూజీ యూసీ ఇది ఉంది కదా, ఇది యూజీ సియుఈటి. ఓకే, ఈ సెంట్రల్ యూనివర్సిటీ ఎంట్రన్స్ అది ఉంది కదా, అది అందులో ఫిల్ కాకుంటే యూనివర్సిటీ వాళ్ళే ఫిల్ చేసుకుంటారని చెప్తున్నాడు. నెక్స్ట్ ఐకార్ అంటే Indian council of agriculture research ఇది. Okay, next admissions purely based on merit. Merit students absent అయితే నెక్స్ట్ స్టూడెంట్ వస్తాడు. అంతేగాని మీరు ఈరోజు ఆబ్సెంట్ అయ్యి నేను రేపు వచ్చి మెరిట్ ప్రకారం నాకు రావాలి కదా సీటు అంటే కుదరదు. నువ్వు ఎస్టర్డే రాలేవు కదా, అందుకే నీకు రావాల్సిన సీటు వేరే వాళ్ళకి ఇచ్చామని చెప్తారు. ఓకే, అది ఎందుకంటే వాళ్ళు డేట్స్ ఇచ్చారు కదా, రూల్స్ ప్రకారమే వెళ్తారండి. Next certificates if not return. కొద్దిమంది ఏం చేస్తారంటే వాళ్ళకి సర్టిఫికేట్స్ అడుగుతారు, లేదు నాకు రేపు ఇంకో కౌన్సిలింగ్ ఉంది నేను వెళ్ళేసి వస్తా, ఆ తర్వాత మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు ప్రొవైడ్ చేయకున్నా సర్టిఫికేట్స్ విషయంలో ఏదన్నా మిస్టేక్ ఉన్నా ఇమ్మీడియట్గా మీ సీట్ క్యాన్సిల్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది. మీవన్నీ కరెక్ట్ ఉంటే చేంజ్ చేసే అధికారం ఉంటుంది. మీవి రాంగ్ ఉండి సీట్ అలాట్ అయిన తర్వాత కూడా క్యాన్సిల్ చేసే అధికారం ఉంటుందండి. అంత రూల్స్ ప్రకారమే జరుగుతుంది. మీరు జెన్యూన్ అయితే మిమ్మల్ని ఎవరు ఆపరు. వాళ్ళు అన్న టైం కోవాలి మళ్ళీ, సార్ నా జెన్యూనే, నా ర్యాంక్ బెస్ట్ ర్యాంక్, నేను రేపు అటెండ్ గాను ఎల్లుండి అటెండ్ అవుతా అంటే అలా కుదరదు. రూల్స్ ప్రకారం ఫాలో అయితే అయ్యి మీరు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంది అంటే మీకు 1% కూడా నష్టం జరగదు. Next take mobile number of concerned officer. మీకు కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళ నెంబర్ తీసుకోవచ్చు, తీసుకొని కమ్యూనికేషన్ పర్పస్లో తీసుకోవాలని వాళ్ళే చెప్తున్నారు, మీరు అక్కడ అడగండి.
ఇది కూడా అడగండి, సార్ నాకు ఎంబీబీఎస్ సీట్ వస్తే, బీడీఎస్ సీట్ వస్తే నేను cancel చేసుకోవచ్చు కదా, ఎప్పుడు ఉంటుంది, ఎప్పటి వరకు ఛాన్స్ ఉంటుంది అని ఒకసారి మీరు కూడా ఓవరాల్ డైరెక్ట్గా అడగండి, వాళ్ళు ఆన్సర్ చేస్తారు. Next, candidate should attend in time. Maximum in టైంలోనే అటెండ్ కండి. ఒకవేళ లేట్ అయింది సార్, నాకు బస్సు లేట్ అయింది, దూరం నుంచి ఎక్కడో ఆదిలాబాద్ అక్కడ నుంచి రావాలి అని అంటే, ఒకవేళ మీరు లేట్ అయితే లేట్ అయినట్లు ఒక లెటర్ సబ్మిట్ చేయాలి. ప్రాసెస్ ఉంటుంది కౌన్సిలింగ్ అథారిటీస్కి, మేము ఇలా లేట్ అయ్యాము సో అండ్ సో రీజన్ వల్ల ప్లీజ్ మమ్మల్ని కన్సిడర్ చేయండి అని. లేట్ ఓకే, అసలు మీరు యాబ్సెంట్ అయ్యిండ్రని అనుకోండి, నెక్స్ట్ డే అటెండ్ అయితే మీకు మళ్ళీ చేంజ్ చేసే ఛాన్స్ ఉండదండి, చెయ్యరు అంత ఈజీగా. ఓకే, సో జాగ్రత్త. ఎందుకంటే ఈరోజు మంచి ర్యాంక్ ఉంది, మీరు అటెండ్ కాలేరు. మీ తర్వాత ర్యాంక్ ఉన్న వాళ్ళు ఈరోజు అటెండ్ అయ్యారు, వాళ్ళకి సీట్ ఇస్తారు, వాళ్ళు ఇమీడియట్గా ఫీజు కట్టారు, కట్టి సీటు బుక్ చేసుకున్నారు, వాళ్ళ సీట్ ఇక చేంజ్ చేయరు ఇక. అందుకని మీరు ఖచ్చితంగా ఆ టైంకి అటెండ్ అయ్యే ప్రయత్నం చేయండి. ఓకే, ఇవంటి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ మీరు కూడా ఒకసారి చదవండి, క్లియర్గా ఇస్తారు. ఓకే, ప్రొఫెసర్ జయశంకర్ అని మీరు కొట్టి అడ్మిషన్స్ అని కొడితే ఈ వెబ్సైట్లో వస్తుంది, ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ తీసుకోండి. నెక్స్ట్ కాంటాక్ట్ నెంబర్, మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉండి లేదు సార్ మేము డైరెక్ట్ వాళ్ళ దగ్గర మాట్లాడదాం అనుకుంటున్నామంటే 0402401185 4 నెంబర్కి కాల్ చేయండి. 10 AM నుంచి 4:30 PM. Lift చేయలేరు అంటే మళ్ళీ మళ్ళీ వేరే వేరే నెంబర్ నుంచి ట్రై చేయండి. మెయిల్ ఐడి కూడా ఇచ్చారు ఇక్కడ. మెయిల్ ఐడి వర్కింగ్ డేస్లోనే వీళ్ళు రెస్పాండ్ అవుతారు. అడ్మిషన్స్ ADMISSIONS dot, ఇక్కడ స్పేస్ ఏం లేదు, pjtau@gmail.com ఇక్కడ ఇచ్చారు. ఓకే, ఇక్కడ వాళ్ళే ఇచ్చారు మెయిల్. మీరు మెయిల్ ఐడి చేయాలని, మెయిల్ చేయాలనుకుంటే దీనికి చేయొచ్చు. మెరిట్ లిస్ట్ ఇచ్చారు. ఇలా మెరిట్ లిస్ట్లో ఈ నియర్లీ ఎంతమంది ఇచ్చారంటే 11,876 స్టూడెంట్స్ మెరిట్ లిస్ట్ ఇచ్చారు. ఇందులో మీ నేమ్ లేదు అనుకోండి, ఇమ్మీడియట్గా వాళ్ళకి కాంటాక్ట్ నెంబర్ చేసి మెయిల్ చేసి అడగండి, యాడ్ చేస్తారు, అదేం టెన్షన్ లేదు. మెరిట్ లిస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎలిజిబుల్. ఎవరన్నా నేను జెన్యూన్ ఉన్నాయి సార్ నా డీటెయిల్స్, కానీ నా నెంబర్ లేదు ఇందులో, నా డీటెయిల్స్ తప్పు ఉన్నాయి అంటే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా చేంజ్ చేస్తారు. ఇందులో ఏం ప్రాబ్లం ఉండదు. ఈవెన్ నీట్ మెరిట్ లిస్ట్లో కూడా ఏమైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు చేంజ్ చేస్తారు. ఓకే, ఇది ఎలా ఇచ్చారంటే 173 ర్యాంక్ నుండి 71,296 ర్యాంక్ వరకు బెస్ట్ ర్యాంక్ స్టూడెంట్ 173. ఓకే, అంటే 50 ర్యాంక్ స్టూడెంట్, 60 ర్యాంక్ స్టూడెంట్ EAPCET, ఇది EAPCET ర్యాంక్ వాళ్ళు అప్లై చేసుకోలేరని అర్థం. ఫస్ట్ స్టూడెంట్ 173 ర్యాంక్ ఉన్న స్టూడెంట్. ఓకే, 71,296 ర్యాంక్ వరకు. ఓకే, ఎంతమంది స్టూడెంట్స్ అంటే 11,876 స్టూడెంట్స్ ఇంతమంది మెరిట్ లిస్ట్ ఇచ్చారు. 11,876 స్టూడెంట్స్ వీళ్ళు మాత్రం ఇంతమంది నెంబర్ మెరిట్ లిస్ట్లో ఉన్నారనమాట. వీళ్ళు ఎలిజిబుల్ సర్టిఫికేట్ ఏమంటారు కౌన్సిలింగ్కి అటెండ్ కావడానికి, సీట్ సంపాదించుకోవడానికి. ఇలా ఇచ్చారు మెరిట్ లిస్ట్. ఇలా చూడండి, దాదాపు 140 పేజెస్ ఉంది ఇది. ఓకేనా my dear students, instructions జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మీ డీటెయిల్స్ వెరీ క్లియర్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ అప్లికేషన్ నెంబరు, మీ నేము, మేలా ఫీమేలా, బీసీయా ఎస్సీయా ఎస్టీయా, ఓకే ఈడబ్ల్యూఎస్ఆ ఎస్ఆర్ నోవా, ఫార్మర్ రూరల్ కోటా ఎస్ఆర్ నోవా, Agriculture labour quota yes or no, PH yes or no, cap quota yes or no, NCC yes or no, sports yes or no, and EAPCET 2025 rank. ఇది ర్యాంక్. ఇందులో ఏమైనా మిస్టేక్ ఉన్నా మీరు చూసుకోండి. ఓకే, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళు చేంజ్ చేస్తారు. ఓకేనా my dear students, జాగ్రత్త ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వండి. అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకోండి, జిరాక్స్ కూడా తీసుకోండి, ఫొటోస్ తీసుకోండి, మనీ పెట్టుకొని వెళ్ళండి. దూరం నుంచి వస్తున్నారు అని అంటే లంచ్ బాక్సెస్ అటువంటి తీసుకొని రండి, ఇక్కడ ఇబ్బంది పడకండి. ఓకే ఓకే, యూనివర్సిటీలో వెరీ క్లియర్గా, యూనివర్సిటీలో కూడా ఉంటుంది అరేంజ్మెంట్. ఒక్కొక్కసారి లేట్ అయిందంటే ప్రాబ్లం అవుతుంది. సో ప్రిపేర్ అయ్యి రండి my dear students. ఓకేనా? రిజర్వేషన్ సర్టిఫికేట్స్ మాత్రం జాగ్రత్త ప్రొవైడ్ చేయండి. అది ప్రొవైడ్ చేయకుంటే అది కన్సిడర్ చేయరు, మిమ్మల్ని ఓపెన్గా కన్సిడర్ చేసే పాసిబిలిటీ ఉంటుంది. ఓకేనా my dear students, మీకు డైలమా ఉంది అంటే మాత్రం అటెండ్ అవ్వండి, ఈ సీట్ని రిజర్వ్ చేసుకోండి. వెటర్నరీ కూడా చాలా బాగుంటుంది. అసలు ఎంత మంచిగా ఉంటుందంటే ఎంబీబీఎస్ చేసి నార్మల్గా ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి స్ట్రగుల్ అయిన వాళ్ళని చూశాను, వెటర్నరీ కంప్లీట్ చేసి వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఓకే, ఎంబీబీఎస్ఏ సెటిల్మెంట్ అని అనుకోకండి, మీది ఏది వస్తే దాన్ని బెస్ట్గా మార్చుకోండి my dear students. ఇది నా ఫైనల్ సజెషన్. మీరు హార్డ్ వర్క్ చేస్తే ఏది అగ్రికల్చర్ చేసినా, హార్టికల్చర్ చేసినా, వెటర్నరీ చేసినా, ఫిషరీ సైన్స్ చేసినా, ఏది చేసినా మీరు టాప్కి రీచ్ అవుతారు, వెల్ సెటిల్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది. మీ హార్డ్ వర్క్ మిమ్మల్ని కాపాడుతుంది. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నీట్కి సంబంధించిన క్లాసెస్, ఐఐటి EAPCET సంబంధించిన క్లాసెస్ అప్లోడ్ చేయబోతున్నాను. సో జూనియర్స్కి సజెస్ట్ చేయండి, అంత స్టోరీ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.